హాయ్ అండి. నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమిప్పుడు కొండపల్లి వెళ్తున్నాము. అక్కడ చాలా రకాల బొమ్మలుంటాయి. మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది కదా! అయినా కూడా అక్కడ ఎలా ఉన్నాయి, ఏమేమి ఉన్నాయని అంతా వీడియోలో చూపెడతాను. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. విజయవాడ నుండి హైదరాబాద్ వెళ్తుంటే విజయవాడ దాటగానే ఇబ్రహీంపట్నము సర్కిల్ వస్తుందన్నమాట. అక్కడ థర్మల్ పవర్ స్టేషన్ కూడా ఉంటుంది. ఆ పవర్ ప్లాంట్ వైపు వెళ్ళాలన్నమాట. అటు వెళ్తే పది నిమిషాల్లో కొండపల్లి వస్తుంది. మనం సర్కిల్ నుంచి రైట్ సైడ్ వెళ్ళాలి. అది తిరువూరు, భద్రాచలం వెళ్ళే దారి అన్నమాట. స్ట్రైట్గా వెళ్తే హైదరాబాద్ వెళ్తాము. మనం ఊర్లోకి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ వెళ్తే అన్ని హోల్సేల్ షాప్సే ఉన్నాయి. రైట్ సైడ్ అయితే కొన్ని సేల్కి షాపులు ఉన్నాయి, కానీ ఈ తయారు చేసే ఇవన్నీ అయితే మాత్రం లెఫ్ట్ సైడే ఉన్నాయి. అక్కడ మనం బొమ్మలు ఎలా చేస్తున్నారో కూడా చూడొచ్చు. వాళ్ళంత నైపుణ్యంతో బొమ్మలు చెక్కుతున్నారని అసలు బేరం కూడా ఆడబుద్దే లేదు. బయట కంటే రీజనబుల్గానే ఉన్నాయి. మనం ఏమైనా సెట్స్ ఆర్డర్ పెట్టుకుంటే ఎక్కడికైనా కొరియర్ కూడా చేస్తారట. అన్ని థీమ్స్ లాగా ఉన్నాయి. రామాయణము, భారతము, శ్రీకృష్ణ లీలలు, పెళ్లి సందడి, రోళ్ళు, రోకళ్ళు, ఒడియాలు పెట్టడము, హరిదాసులు, అన్ని దేవుళ్ళు కూడా ఉన్నారనమాట. అసలు ఒకటేంటి ఇలా చెప్తా ఉంటే చాలా రకాలున్నాయి. నాకైతే హరిదాసు బాగా నచ్చాడు. అన్నీ చాలా బాగున్నాయి. ఎడ్ల బండి కూడా చాలా బాగుందన్నమాట. ఈ ఒకటేంటి ఇలా అన్ని షాపులు తిరిగాము. ఒక పది రూపాయలు, ఇరవై రూపాయల తేడాతో అన్ని చోట్ల రేటు ఒకటిగానే ఉన్నాయి. ఎక్కువ తక్కువ పెద్ద ఏం తేడా అనిపించలేదు. ఒక ఐదారు షాపులు చూసిన తర్వాత మొదట చూసిన షాపులోనే తీసుకున్నాము. ఇలా శ్రీకృష్ణ లీలలైతే మాత్రం అసలు చాలా బాగున్నాయి. మనకి భారతం అసలు చూస్తున్నట్టు, చదువుతున్నట్టు అట్లా అనిపించింది నాకైతే. పెళ్ళి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. పసుపు దంచటము ఇలా అన్నీ ఉన్నాయి. ఇంక ఈ ఊగే బొమ్మలైతే అన్ని మెటీరియల్స్తో వచ్చినాయి కదా, ఇవైతే చెక్క పొట్టుతో చేసినాయి అన్నమాట. ఇది హౌసు, కొబ్బరి చెట్టు, ఇలా అసలు ఇక ఒకటేంటి అన్నీ ఉన్నాయి. ఈ కోడి పుంజు చూడండి, నిజంగా కోడి అక్కడ నుంచుందేమో అన్నట్టు ఉందన్నమాట.
ఇలా రకరకాల బొమ్మలన్నీ కూడా ఉన్నాయి. మనం ఎక్కువ కొనుక్కోవాలనుకుంటే కొండపల్లి వెళ్ళి కొనుక్కుంటే కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి. మేము కూడా కొన్ని బొమ్మలు తీసుకొని ఇంకా బయలుదేరాము. ఈరోజు ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Bye.